ప్రభు స్తోత్రం, దైవాశీస్సులు. మొదటి దినవృత్తాంతముల గ్రంథము పదవ అధ్యాయం. ప్రభు స్తోత్రం, దైవాశీస్సులు. మొదటి దినవృత్తాంతముల గ్రంథం పదకొండో అధ్యాయం తొమ్మిదవ వాక్యం. సైన్యములకు అధిపతి యెహోవా అతనికి తోడై ఉండగా దావీదు ఈ ప్రకారముగా అంతకంతకు అధికుడగుచుండెను. ప్రభువు తన మాట మన కొరకు దీవించునుగాక. సైన్యములకు అధిపతి యెహోవా దావీదు గారికి తోడై ఉండగా దావీదు ఈ ప్రకారముగా అంతకంతకు అధికుడగుచుండెను. అధికుడు అవటం, వర్ధిల్లటం రెండు వేరు. అధికుడు చాలా రాజ్యాలు పన్నిచ్చేవారుగా దావీదు గారు చుట్టుపక్కల రాజ్యాలన్నింటినీ జయించాడు. ఆ దినాల లెక్క ప్రకారం నాకు తెలిసి సగం భూభాగాన్ని ఆయన కంట్రోల్లో ఆయన పన్నిచ్చేవారుగా ఉన్నట్టుగా మనం గమనించవచ్చు. కొంచెం ఎక్కువ తక్కువ అనేది డిస్కషన్ కాకుండా శత్రువులందరినీ చాలా వరకు జయించాడు, అధికుడవుతున్నాడు. అధికుడు అవటానికి గల కారణం ఏంటంటే సైన్యములకు అధిపతి యెహోవా అతనికి తోడుగా ఉన్నాడు. గతంలో కొన్నిసార్లు మీకు జ్ఞాపకం చేశాను, పరలోకములో సైన్యాలు ఉన్నాయి. సైన్యములకు అధిపతి యెహోవా. చాలా సైన్యాలు ఉన్నాయి. ఆ సైన్యాలకు అధిపతి దేవుడైన యెహోవా. శత్రువు లేకపోతే సైన్యం దేనికి అనే ప్రశ్న నేను చెప్పే బోధ విన్న వారికి చాలాసార్లు వినబడింది. శత్రువు ఉన్నాడు, శత్రువు లేకపోతే సైన్యం అవసరం లేదుగా. సైన్యాలు చాలా ఉన్నాయి దేవునికి. మనకి సృష్టిని గురించి ఈ ఆకాశ మహాకాశములు, ఈ సూర్యచంద్ర నక్షత్రాదులు ఎన్నో మనకు తెలియదు. మనోళ్ళు లెక్కేసి నవగ్రహాలు, అందులో భూమి ఉంది. అట్లాంటి గ్రహమండలాలు చాలా ఉన్నాయి. అంటే భూములే చాలా ఉన్నాయి, సూర్యుళ్ళు చంద్రులు చాలా ఉన్నారు. మనకి ఈ ఒక్క భూమిలోనే మనం ఉండే ప్రాంతం కూడా సరిగ్గా తెలియదు.
మన గురించి మనకు సరిగ్గా తెలియదు. ఇంకా దేవుని యొక్క అనంతమైన జ్ఞానం మనకేం తెలుస్తుంది? వెయ్యేండ్లు దేవుని దగ్గర ఉంటాం, అప్పుడు మనం నేర్చుకుంటాం, అప్పుడు మనం సిద్ధపడతాం. ఏమి డౌట్ లేకుండా దేవుడు మనకు అన్నీ బోధిస్తాడు. వెయ్యి సంవత్సరాలు ప్రభు యేసుక్రీస్తు వారు భూమి మీద రాజ్యం చేస్తాడు. ఆ టైంలో రక్షించబడి ఎత్తబడిన వారు దేవుని రాజ్యం నుండి నేర్చుకుంటాం. ఆ వెయ్యేళ్ళ అంతమైన తర్వాత అక్కడ నుంచి పెండ్లి కుమార్తెగా సిద్ధపడి పాత ఆకాశం పాత భూమి కాలిపోతే కొత్త ఆకాశం కొత్త భూమిలో దిగి వస్తాం. ఇది ప్రకటన గ్రంథం చివరిలో ఉంది. అది ఇప్పుడు ఆత్మదేవుడు జ్ఞాపకం చేశాడు కనుక చెప్పాను. అయితే మనకు తెలియదు సైన్యాలు ఎన్ని ఉన్నాయి, ఎందుకున్నాయి మనకు తెలియదు. మీకు తెలిస్తే దేవునికి స్తోత్రం. ఇక్కడ సైన్యములకు అధిపతిగా దేవుడు తోడుగా ఉన్నాడు. ఎందుకంటే దావీదు గారు చేసిన యుద్ధాలు, అందుకు సైన్యములకు అధిపతి అని ఆయన తోడుగా ఉన్నాడని చెప్పబడింది ఆత్మ ద్వారా. ఎందుకు తోడుగా ఉన్నాడంటే అధికుడు అవ్వటానికి. మనం అధికులం అవుతున్నాం. ఎట్లా అధికులం అవుతున్నాం? ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కానీ, మన మహారాష్ట్ర ప్రభుత్వం కానీ, సెంట్రల్ గవర్నమెంట్ కానీ దేవుని యొక్క సహాయం వలన అధికులుగా అయ్యారా, లేక మోసం చేసి అధికులయ్యారా? నాకంటే మీకే బాగా తెలుసు. ఇక్కడ దావీదు గారు ఎక్కడా మోసం చేయలా. దేవుణ్ణి అడుగుతాడు, వెళ్ళాలా వద్దంటాడు, దేవుని దగ్గర విచారణ చేస్తాడు, దేవుడు చెప్పినట్టుగా చేస్తాడు, జయం పొందుకుంటాడు. దేవునికి స్తోత్రం. మనం అధికులు అవ్వాలి అంటే అదే రహస్యం, ఇంకో రహస్యం లేదు. తెలియని వాటి గురించి ఎక్కువగా మనం ఆలోచించకుండా దేవుడు మనకు తోడుగా ఉంటే అధికులం అవుతాం. దేవుడు తోడుగా ఉండాలంటే ఒకటే, దేవుడు చెప్పినట్టుగా వినటమే. బైబిల్ గ్రంథం మొత్తం భక్తి ఒక్క మాటలో చెప్పమంటే నేను మీకు నాకు చెప్పుకునే మాట ఏంటంటే, దేవుడు ఏం చెప్తున్నాడో ఆ ప్రకారంగా చేయటం. ఇంకంతకంటే బైబిల్ మొత్తంలో నాకు తెలిసిన భక్తి లేదు, నాకు అర్థమైంది అది. మీకేదైనా ఇంకా అర్థమైతే దేవునికి స్తోత్రం. మనం దేవుని దగ్గర విచారణ చేస్తున్నామా? దేవుడు తోడుగా ఉన్నాడుగా. తోడుగా అంటే తోడంటే ఎక్కడుంటాడు? ఎక్కడో ఉంటాడా? పక్కనే ఉంటాడు. అందుకని ఎప్పుడు దేవుని స్తుతిస్తూ గణపరుస్తూ విషయాలన్నీ దేవుని దగ్గర అడుగుతూ ఉంటాడు. అందుకనే ఎవరూ రాయనన్ని పరలోక సంబంధమైన, ఆకాశ సంబంధమైన, సృష్టి సంబంధమైన, గర్భంలో ఉండే స్థితి సంబంధమైన సంగతులు రాయగలిగాడు. ఇవన్నీ కీర్తనలో ఉంటాయి. యుద్ధంలోనే కాదు, ఆయన జ్ఞానంలో కూడా సొలొమోను గారిని జ్ఞానాధికుడని ప్రభువారు అన్నాడు. కానీ సృష్టి సంబంధమైన మర్మాలు, చాలా దైవికమైన మర్మాలు బయలుపెట్టింది దావీదు గారే. యోబు గ్రంథంలో కూడా ఇవి మనకు కనపడతాయి యోబు గారి ద్వారా. మనం అధికులం అవ్వాలి అంటే ఒక స్థితిలో దేవుని యొక్క జ్ఞానంలోకి రావాలి. అన్నీ మన మనుషులు వాడుకునే ప్రతిదీ, కెమెరా అనండి, ఫోన్ అనండి, ట్రైన్ అనండి, ఏరోప్లేన్ అనండి, ఇవన్నీ కనిపెట్టింది పోస్ట్ ఆఫీస్ అనండి, బ్యాంకింగ్ అనండి, న్యూస్ పేపర్ అనండి, ఎడ్యుకేషను, హాస్పిటల్, మెడికల్ అనండి, ఇవన్నీ కనిపెట్టింది క్రైస్తవులే. దేవుడు వారికి తోడుగా ఉండడం చేత వారు అధికులయ్యారు. ఈ దినాల్లో నేను మీరు అధికులంగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. అందుకు మనకు కావాల్సింది దేవుడు మనకు తోడుగా ఉండటం. ఆ రీతిగా ఆత్మదేవుడు మన జీవితాలని మలచునుగాక. Thank you and God bless you.